ప్రపంచవ్యాప్తంగా రెడ్ క్రాస్ సంస్థ విశేషమైన సేవలందిస్తోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కొనియాడారు. విజయనగరంలో రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంకులో ప్లేట్లెట్స్ యూనిట్తో పాటు S.D.P యూనిట్ను ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ఎమ్మెల్యే అదితితో కలిసి మంత్రి ప్రారంభించారు. జిల్లాలో రక్తం కొరతను నివారించేందుకు రెడ్ క్రాస్ సిబ్బంది కృషి చేయాలని మంత్రి కోరారు. రక్తదానంపై ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. యువత రక్తదానానికి ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
విజయనగరం జిల్లాలో గత 30 సంవత్సరాలుగా రెడ్ క్రాస్ సర్వీసెస్ ఇస్తుంది. 14-19లో కూడా అప్పటి కేంద్ర మంత్రులు శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు ఇక్కడ వీళ్ళకి ప్రత్యేకించి స్థలం కేటాయించి బిల్డింగ్ కూడా కట్టుకునేదానికి అవకాశం కల్పించారు. ఈరోజు హోల్ బ్లడ్ కాకుండా కాంపోనెంట్ బ్లడ్ బ్యాంక్ కూడా చేయడానికి ఈరోజు పవర్ గ్రిడ్ సహకారంతో వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వచ్చి డొనేట్ చేసి సుమారు 70 లక్షలు డొనేట్ చేసి పవర్ గ్రిడ్ సహకారంతో ఈరోజు కాంపోనెంట్ బ్లడ్ బ్యాంక్ కూడా ఈరోజు పెట్టుకోవడానికి చేసినటువంటి రెడ్ క్రాస్ వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటూ వాళ్ళు కంగ్రాచులేట్ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు డెఫినెట్ గా బ్లడ్ నీడ్ ఉన్న పీపుల్ కి బ్లడ్ సమయానికి ఇవ్వడమే కాకుండా డోనర్స్ కూడా లిస్ట్ లో తీసుకొని డోనర్స్ కూడా రెగ్యులర్ గా మోటివేట్ చేస్తూ డోనర్స్ కూడా ఎక్కువగా తీసుకొచ్చి బ్లడ్ క్యాంప్స్ ఎక్కువగా ఆర్గనైజ్ చేస్తూ లోకల్ ఉన్న ఎన్జిఓస్ కూడా కొలాబరేట్ చేసుకుంటూ పెద్ద ఎత్తున ఈ జిల్లాలో ఎక్కువగా చేస్తున్నారు.